ఇందిరమ్మకు సాధ్యం కానిది మోదీకి సాధ్యమా? ప్రధానమంత్రి మోడీ ఈసారి కూడా బీజేపీని గెలిపిస్తే మాజీ ప్రధానమంత్రి ఇందిరాగాంధీ కన్నా పవర్ఫుల్ లీడర్ అని రుజువు చేసుకున్నట్టు అవుతుంది. వరుసగా మూడు సార్లు లోక్సభ ఎన్నికల్లో తన పార్టీని గెలిపించుకోవడం అనేది మన తొలి ప్రధాని నెహ్రూకు మాత్రమే ఇప్పటివరకు సాధ్యమైంది. భారత రాజకీయాల్లో ఉక్కు మహిళ అని పేరు పొందిన ఇందిరాగాంధీకి కూడా హ్యాట్రిక్ విజయం సాధ్యం కాలేదు. నెహ్రూ నాయకత్వంలో పంతొమ్మిది వందల యాభై రెండు, యాభై ఏడు, అరవై రెండు ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఘన విజయం సాధించింది. పంతొమ్మిది వందల అరవై ఏడు ఎన్నికల సమయానికి ఇందిరాగాంధీ ప్రధానమంత్రిగా ఉన్నారు. ఆమె నాయకత్వంలో పంతొమ్మిది వందల అరవై ఏడు, పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి ఎన్నికల్లో కాంగ్రెస్ ఘన విజయం సాధించింది. కానీ పంతొమ్మిది వందల డెబ్బై ఏడు ఎన్నికల్లో జనతా పార్టీ ప్రభంజనంలో కాంగ్రెస్ చిత్తుగా ఓడిపోయింది. స్వయంగా ఇందిరాగాంధీ రాయ్బరేలీలో ఓడిపోయారు. కానీ జనతా ప్రభుత్వం తొందరగా ఓడిపోవడంతో పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో మళ్లీ ఎన్నికలు జరిగాయి. ఇందిర ఈసారి తన పార్టీని గెలిపించుకున్నారు. ఆమె హత్యానంతరం పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో జరిగిన ఎన్నికల్లో రాజీవ్ గాంధీ నాయకత్వంలో కాంగ్రెస్ నాలుగు వందల పద్నాలుగు పైగా సీట్లతో ఘన విజయం సాధించింది. బీజేపీ రెండు సీట్లు మాత్రమే నెగ్గింది. అటు తర్వాత పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో రాజీవ్ గాంధీ తన పార్టీని గెలిపించలేకపోయారు. అప్పటి నుంచి రెండు వేల తొమ్మిది వరకు ఏ పార్టీకి మెజారిటీ రాలేదు. అన్నీ సంకీర్ణ ప్రభుత్వాలే. రెండు వేల పద్నాలుగు ఎన్నికల సమయంలో బీజేపీ నరేంద్ర మోడీని ప్రధాని అభ్యర్థిగా ప్రకటించింది. ఆయన నాయకత్వంలో సొంతంగా మెజారిటీ సాధించింది. మోడీ నాయకత్వంలోనే రెండు వేల పంతొమ్మిదిలో కూడా బీజేపీ విజయం సాధించింది. ఇప్పుడు మరోసారి గెలిస్తే మోదీకి హ్యాట్రిక్ సాధించిన ఘనత దక్కుతుంది. ఇందిరను మించిన నాయకుడు మా narendra modi అని బీజేపీ నాయకులు గర్వంగా చెప్పుకునే ఆ అవకాశం వస్తుందో లేదో జూన్ నాలుగవ తేదీ వరకు వేచి చూడాల్సిందే.